జై శ్రీమన్నారాయణ. 305వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం అదృశ్యాయ నమః. హో శ్రీమన్నారాయణ, ఊహకు కూడా అందనటువంటి స్వభావము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. ఎంత విచారించినప్పటికీ ఎంత ఆలోచించినప్పటికీ బుద్ధికి అందనటువంటి వాడివి నువ్వు కదా. హో శ్రీమన్నారాయణ, అవాంతర ప్రళయకాలములో చిరంజీవిగా ఉన్నటువంటి మార్కండేయుడు నిన్ను చూసి, మర్రి ఆకు మీద ఉన్నటువంటి నిన్ను చూసి, వటపత్రసాయిని చూసి, కథన్వయం శిశుస్సేతే లోకే నాసం ఉపాగతే. ఎవరి శిశువు? మొత్తం అంతా కూడా ప్రళయములో నశించిపోయిన తర్వాత ఈ శిశువు మాత్రము మర్రి ఆకు మీద తేలి ఉండి ఏ రకంగా జీవించి ఉన్నాడు అని ఎంత విచారించినా చిరంజీవి అయినటువంటి మార్కండేయ మహర్షి ఎంత ఆలోచించినప్పటికీ అర్థము కానటువంటి వాడివి నువ్వు కదా. అలాంటి బుద్ధులకు అందనటువంటి వాడివి, అలాంటి బుద్ధులకు కూడా అందనటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం అదృశ్యాయ నమః. ఓం అదృశ్యాయ నమః. చిరంజీవి అయినటువంటి మార్కండేయ మహర్షి లాంటి వారి ఊహలకు కూడా అందనటువంటి అత్యాశ్చర్యకరమైనటువంటి స్వభావము కలిగిన శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో భరతుడు ఎంతో ఆనందముతో శ్రీరామచంద్రుడు ఉన్నటువంటి ఆశ్రమం వైపు నడుస్తూ చూస్తూ ఉన్నాడు, అంటూ ఉన్నాడు, అదిగో నా రాముడి యొక్క ఆశ్రమములో సీతారామ లక్ష్మణులు చలికి మంట కాచుకోవటము కోసము ఏర్పాటు చేసుకున్నటువంటి కరీషైహి పిడకల గుట్టలను చూస్తూ ఉన్నాను, నాకు కనిపిస్తోంది అంటూ భరతుడు ఆనందపడుతూ శత్రుఘ్నుడితోని సుమంత్రుడితోని మిగతా మంత్రులందరితో అంటూ ఉన్నాడు, ఓ మంత్రులారా, శత్రుఘ్న, భరద్వాజ మహర్షి చెప్పినటువంటి చోటుకు వచ్చాం. ఇదిగో గంగానది కూడా ఇక్కడే ఉంది. అదిగో నాకు కనిపిస్తున్నాయి రామాశ్రమములో నారవస్త్రాలు, ఆరవేసినటువంటి నారవస్త్రాలు కనిపిస్తున్నాయి. ఓ మంత్రులారా, ఇదిగో ఇక్కడే నాకు ఆర్యం ద్రక్ష్యామి సంహృష్టో మహర్షిమివ రాఘవం, ఈ ఆశ్రమములోనే మహర్షిలాగా ఉన్నటువంటి నా రాముడి దర్శనము నాకు కావాలి. ఓ మంత్రులారా, శత్రుఘ్న, నా రామచంద్రుణ్ణి ఇక్కడే చూడబోతూ ఉన్నాను అంటూ భరతుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేరుకుంటూ ఉన్నాడు. గంగానదిని చేరుకుంటూ ఉన్నాడు మంత్రులతో పాటు శత్రుఘ్నుడితో పాటు. జగత్యాం పురుషవ్యాఘ్ర ఆస్తే వీరాసనే రతః. భరతుడంటూ ఉన్నాడు, ఓ మంత్రులారా, నా రామచంద్రుడు ఇక్కడే వీరాసనము మీద, అంటే కుడి మోకాలి మీద ఎడమ పాదాన్ని పెట్టుకొని భూమి మీదనే కూర్చుంటున్నాడేమో ఈ ఆశ్రమములో. ఓ మంత్రులారా, ఆ రకంగా నా రామచంద్రుణ్ణి భూమి మీద కూర్చోబెట్టినటువంటి నా జన్మ నిరర్ధకమే, నా ప్రాణము నిరర్ధకమే. ఓ మంత్రులారా, శత్రుఘ్న, లోకనాథుడైనటువంటి మహాకాంతిమంతుడైనటువంటి నా రామచంద్రుడు భరతుని వల్ల కష్టాల పాలయ్యాడు అని లోకమంతా నిందిస్తోంది శత్రుఘ్న. ఓ మంత్రులారా, ఓ శత్రుఘ్న, భరతుని కోసమని శ్రీరామచంద్రుడు తన కోరికలను సుఖాలను అన్నీ వదిలివేసి అడవుల్లో నివసిస్తున్నాడు అని లోకమంతా అంటుంది శత్రుఘ్న. ఆ రకంగా ప్రజలంతా నా మీద అపవాదు వేస్తున్నారు శత్రుఘ్న. ఇదిగో ఇప్పుడే వెళ్ళి నా రాముడి పాదాల మీద, నా సీతమ్మ పాదాల మీద పడతా.
శత్రుఘ్న, లక్ష్మణుడు నాకంటే చిన్నవాడైనా సరే లక్ష్మణునికి కూడా ప్రణామము చేస్తా, సీతారామ లక్ష్మణులను ప్రసన్నులను చేసుకుంటా నేను అంటూ భరతుడు దుఃఖిస్తూ ఉన్నాడు. ఒకవైపు ఆనందం పెరుగుతోంది, అదిగో కనిపిస్తోంది. దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, మర్రి ఆకులతోని తాటి ఆకులతోని సాలతాల అశ్వకర్ణానాం కప్పబడినటువంటి విశాలమైనటువంటి పర్ణశాలను చూస్తున్నాడు భరతుడు. దర్భలతో పరచబడినటువంటి మహతీం పుణ్యాం పర్ణశాల మనోరమాం దదర్శ, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. ఇంద్రధనుస్సుతో పోలినటువంటి భీకరమైనటువంటి బంగారు పూత కలిగినటువంటి దృఢమైనటువంటి ధనుస్సులతో ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. ప్రకాశించేటటువంటి కొనలతో సూర్యకిరణాల అన్నట్టుగా ఉన్నటువంటి అమ్ముల పొదలో ఉన్నటువంటి తీక్షణమైనటువంటి బాణములతో ఉన్నటువంటి ఆ అమ్ముల పొదలు కలిగినటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. బంగారముతో చేసినటువంటి వరలతో ఉన్నటువంటి కత్తులు కొలిగినటువంటి కత్తులతో నిండి ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. బంగారు చుక్కలతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి డాళ్లతో ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. అల్లెత్రాటి దెబ్బ తగలకుండా చేతికి కట్టుకునేటటువంటి కవచాలు, వ్రేళ్లను కాపాడుకోవటం కోసం కట్టుకునేటటువంటి అంగుళీ కవచాలు, ఇవన్నీ ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను చూస్తూ ఉన్నాడు భరతుడు. లేళ్లకు సింహపు గుహ ఏ రకంగా భయాన్ని కలిగిస్తుందో శత్రువులకి కూడా భయాన్ని కలిగించేటటువంటి సుందరంగాను పవిత్రంగాను ఉన్నటువంటి దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం, అట్లాంటి పర్ణశాలను భరతుడు చూస్తూ ఉన్నాడు. దగ్గర దగ్గరగా పెడుతూ ఉన్నారు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని మనము చెబుతూ మనము రామగానము చేస్తూ ఉంటే, రామనామగానం చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, పితృదేవతలు, సకల దేవతలు, ఆచార్యులందరూ సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామగానం చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
33వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిత్ అనంతజిత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం అదృశ్యాయ నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం అదృశ్యాయ నమః.